After all cell phone సిగ్నల్స్కి అధిపతి దగ్గరే నీ బ్రతుకంతా ఉంటే దేవుని దగ్గర ఉండదా? ఉండదా? ఈ సెల్ ఫోన్స్కి అధిపతి, సిగ్నల్స్కి అధిపతి దగ్గరే నీ కాలు, నీ డాటా అంతా రికార్డ్ అయిపోయి ఉంటుంది కదా, ఆయన దగ్గర రికార్డ్ అవదా? నువ్వు అనుకుంటున్నావు నన్ను రికార్డ్ ఎవరు చేస్తున్నారులే, నాకు ఇది ఎవరికి తెలుసులే, నేను వెంటనే డిలేట్ కొట్టేశాను. నువ్వు డిలేట్ చేసేసావు, ఆయన డిలేట్ చేయడు. నువ్వేమనుకుంటున్నావు, మా ఆవిడ చూడకుండా, మా ఆయన చూడకుండా, నా పిల్లలు చూడకుండా, నా తల్లిదండ్రులు చూడకుండా ఏం చేసేసావు? ఆయన దగ్గర ఎవరు చేస్తారు? <laughs> జాగ్రత్త సుమా, నీ వాంఛ ఏం చేస్తుంది? నీ వాంఛ నిన్ను పాతాళానికి, నీ వాంఛ నిన్ను పాతాళం కిందనున్న అగ్ని బలంలోనికి. దావీదు నా ఇష్టానుసారుడు అన్నవాడినే ఊరుకోలేదు దేవుడు. నువ్వు నేను ఎంత నా హృదయానుసారుడు అన్నవాడినే ఊరుకోలేదు దేవుడు. నాకు ఇష్టమైన వాడు, నేను కోరుకున్నవాడు ఇతడే అన్నాడా లేదా? నేను కోరుకున్నవాడు ఇతడే అన్నవాడినే దేవుడు ఏం చేయలేదు, ఊరుకోలేదు. ఆ మాట పలకటానికి కూడా అర్హత లేని మనల్ని ఊరుకుంటాడా? అందులో కొంచెమైనా చేయలేని మనల్ని ఊరుకుంటాడా? నిన్ను నన్ను మన బ్రతుకులు డిలేట్ కాదు, ఎప్పుడు యాక్టివేటే. అక్కడ రాయబడుతూనే, అక్కడ రాయబడుతూనే, రాయబడుతూనే, రాయబడుతూనే ఉన్నాయి. ఒకరోజు ఇంటూ ప్లస్లు వస్తూ ఉంటాయి, అక్కడ అన్ని ఇంటూలే ఉన్నాయి అనుకోండి. ఏమంటాడు? నీ స్థానం ఇది కాదురా బాబు, నువ్వు చాలా గొప్పగా వచ్చేసావు కానీ ఎల్లెళ్ళు ఎల్లెళ్ళమ్మా, చాలా చెప్పావు కానీ. దేవునికి స్తోత్రం కలుగును కాదు.